తెలుగువారి పౌరుషాన్ని ప్రపంచానికి చాటిన మహనీయుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు అని Gurajala MLA yarapathineni srinivasa rao అన్నారు. స్వర్గీయ ఎన్టీఆర్ ముప్పై వర్ధంతిని పురస్కరించుకొని పిడుగురాళ్ల పట్టణంలోని ఎన్టీఆర్ సర్కిల్ వద్ద ఉన్న విగ్రహానికి కూటమి నేతలతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఎన్టీఆర్ స్ఫూర్తితో ఎందరో సాధారణ వ్యక్తులు కార్యకర్తలుగా పార్టీలో చేరి అనంతరం ఉన్నత స్థానాలకు చేరుకున్నారని yarapathineni srinivasa rao గుర్తు చేశారు. దివంగత మహానేతతో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుని ఎమ్మెల్యే yarapathineni srinivasa rao కన్నీటి పర్యంతం అయ్యారు. అనంతరం ఎన్టీఆర్ సర్కిల్ వద్ద ఏర్పాటు చేసిన అన్నదానం కార్యక్రమంలో పాల్గొన్నారు.
గౌరవించేవాడు. ఆ విధంగా ఈ భారత నవంబర్ ఇరవై ఏడో తారీఖున ఇదే జనపద రోడ్లో ఆ రోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్న నన్ను చేతి రథం మీద కూర్చోబెట్టుకొని బ్రదర్కి సీట్ ఇచ్చారు, ఇక్కడ మీరందరూ గెలిపించాలని చెప్పిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు అని చెప్పి తెలియజేస్తున్నాను. ఆయనతో ఎంతో సన్నిహితంగా ఉన్న వ్యక్తులు చిన్న వయసులోనే నేను కూడా ఉన్నాను. ఆయన చిన్నవాళ్ళ పెద్దవాళ్ళని కాకుండా బ్రదర్ అని పిలిచి ఒక సంబోధించి అందరూ కూడా గౌరవించేవాడు. ఆ విధంగా ఈ భారతదేశ రాజకీయాల్లో ఒక నూతన శకాన్ని రాజకీయ వ్యవస్థలో తీసుకొచ్చిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. ఆయన చూపిన మార్గంలోనే ఈరోజు మనం chandrababu నాయుడు గారు, లోకేష్ బాబు గారు మూడు తరాల రాజకీయం ఈరోజు మనం తెలుగుదేశం పార్టీలో చూశాం. తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం బడుగు బలహీన వర్గాల వారికి అందరం ఎక్కియటం, పట్టెడు అన్నం పెట్టడం, కూడుగుడ్డ ఇవ్వటం, నీడనివ్వటం, రాజకీయ అధికారం కల్పించడం, అలాగే స్త్రీలకి రాజకీయాల్లో రిజర్వేషన్లు పెట్టినా, బీసీలకి రాజకీయాల్లో రిజర్వేషన్లు పెట్టినా, దళితులకి అత్యుత్తమైన స్థానాలు మరి రాష్ట్ర శాసనసభ స్పీకర్గా ప్రతిభాభారతి గారికి, కేంద్రంలో బాలయోగి గారికి, దళితులకి స్పీకర్ల అవకాశాలు ఇచ్చినా, లేకపోతే బీసీలు యనమల రామకృష్ణ గారు కానీ శాసనసభ స్పీకర్గా ఇక్కడ బీసీ ఎర్రన్నాయుడు గారి కేంద్రంలో మంత్రిగా ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆ రోజు ఇందిరాగాంధీ చనిపోయినప్పుడు భారతదేశం మొత్తం కూడా ముప్పై ఐదు స్థానాలు గెలుచుకొని పార్లమెంట్ లో ప్రధాన ప్రతిపక్ష పార్టీ పోషించింది తెలుగుదేశం పార్టీ. నాలుగు నవంబర్ ఇరవై ఏడో తారీఖున ఇదే జనపద.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.